ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఫైవ్ ఫ్యాక్ట్స్ ఉన్నారంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఫిఫ్త్ ఫ్యాక్ట్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండే. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మన శరీరంలో ఎముకల కంటే ఎక్కువ బ్యాక్టీరియా ఉంటుంది. అవును, మన శరీరంలో సెల్సెస్తో పోలిస్తే బ్యాక్టీరియాల సంఖ్య పది రెట్లు ఎక్కువగా ఉంటుంది. అయితే ఇవి చాలా వరకు మంచివే. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మన మెదడు వైఫై సిగ్నల్ కంటే ఎక్కువ పవర్ ఉత్పత్తి చేస్తుంది. అవును, ఒక్క సాధారణ మనిషి మెదడు సుమారు ట్వంటీ వాట్స్ పవర్ ఉత్పత్తి చేస్తుంది. అంటే ఒక చిన్న బల్బు లాగా అనమాట. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మనం నిద్ర ఉన్నప్పటికీ మన చెవులు శబ్దాన్ని వింటూనే ఉంటాయి. కానీ మెదడు ఆ శబ్దాన్ని ఫిల్టర్ చేసి మనల్ని నిద్ర లేపకుండా చేసుకుంటుంది. అవును. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మన శరీరంలో నరాలు అన్నీ కలిపితే సుమారుగా తొంభై ఆరు వేల కిలోమీటర్లు ఉంటాయి. అవును, ఈ ఫ్యాక్ట్ ఎంతమంది కొత్తగా తెలుసుకుంటున్నారు? ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ఇంగ్లీష్లో లాంగెస్ట్ వర్డ్ ఏంటో మీకు తెలుసా? ఇంగ్లీష్లో లాంగెస్ట్ వర్డ్ డిస్ప్లే చేస్తున్నా చూడండి. ఇదే ఇంగ్లీష్లో లార్జెస్ట్ వర్డ్. ఇది ఊపిరితిత్తుల వ్యాధి పేరు, నలభై ఐదు అక్షరాల పదం.